హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు మీకు మేము వేరుశెనగ పంట అయితే చూపిస్తా ఉన్నాను. ఈ వేరుశెనగ పంటకు ఇప్పుడు అక్కడ ఒక మనిషి అయితే మందు కొడుతున్నాడు కదా, అది దేనికి ఏ మందు కొడుతున్నాడు అనేది అయితే మీకు చూపిస్తాను. అది ఇదే మందు చూపిస్తుంది. దీని పేరు వచ్చేసి ప్లెథోరా. దీని ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి. ఇక్కడ పచ్చ పురుగు కానీ, లద్ది పురుగు కానీ, లేదా ఏదైనా కానీ స్ట్రిప్స్ లాంటి దానికి కానీ ఈ మందు అయితే ఉపయోగిస్తారు. మనకు దీంట్లో దోమ ఉంది అనేది ఎలా అనేది ఐడెంటిఫై చేయడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్. మన దగ్గర ఒక మొబైల్ ఫోన్ ఉంటే కొంచెం దగ్గర మీకు ఇట్లా చిన్న చిన్నగా చిన్నగా ఇక్కడ ఇట్లా గోమారి టైపు లద్ది పురుగు అంటారు దీన్ని. ఈ విధంగా అయితే పోతా ఉంటుంది అనమాట. ఇలాంటి దోమ అనేది లోపల దాక్కుని ఉంటుంది. దానికోసం అనేసి అయితే ఈ మందును ఉపయోగిస్తారు. దీని పేరు వచ్చేసి ప్లెథోరా. దీని కాస్ట్ వచ్చేసి ఇక్కడ దాదాపుగా 1720 రూపాయలు పెట్టారు. మెడికల్ ఎక్కడైనా కానీ మన మందుల షాప్లో ఇది ఈ విధంగా దొరుకుతూ ఉంటుంది. దీన్ని ఎకరాకు వచ్చేసి 12 డ్రమ్ములకైతే మనం కలుపుకోవాలి. 12 డ్రమ్ములకైతే కనుక మనం కలుపుకుంటే కనుక బాగా అంటే బాగా ఎక్కువగా చిక్కగా పడతా ఉంటుంది మందు. అలా చిక్కగా పడడం వల్ల దోమ అనేది అంతా అయితే పోతుంది. మీకు ఇందాక చూపించాను కదా, ఆ విధమైన దోమ పోవాలా అంటే కూడా పొద్దున్న 9 లోపు లేదా సాయంత్రం 4 గంటల పైన అయితే మనం అయితే కనుక పిచికారీ చేయాలి. అలా పిచికారీ చేయడం వల్ల ఈ మందు అనేది సాయంత్రం పూట బయటకు అయితే ఈ దోమ అనేది బయటకు వచ్చినప్పుడు సాయంత్రం పూట ఈ మందు పిచికారీ చేస్తే ఆ దోమ అనేది చనిపోవడానికి ఎక్కువ శాతం అదే ఛాన్స్ ఉంటుంది. అదే ఎండ పొద్దున ఇలాంటి టైంలో పిచికారీ చేస్తే దోమ అనేది బయటికి రాదు. అది చెట్టు లోపల దాక్కోవడం వల్ల ఆ మందు అనేది దాని మీదకి పడకపోవడం వలన అది చనిపోవడం తక్కువ శాతంగా ఉంటుంది. ఇవి ఎప్పుడైతే మనం ఇట్లా చల్ల పొద్దునగా మనం దాని మీద పిచికారీ చేసి కొంచెం నిదానంగా నడవాలి. పిచికారీ చేసేటప్పుడు ఎక్కువ స్పీడ్గా పోతే కూడా దాని మీద దోమ ఆ యొక్క మందు పడినప్పుడు కూడా దానికి ఒక్కొక్కసారి ఆకుల మీద పడి వదిలేస్తుంది. కొంచెం నిదానంగా వెళ్ళడం వల్ల అది లోపల కాండం వరకు అయితే కూడా ఆ మందు దిగి ఆ దోమనైతే చంపే మార్గం అయితే చేస్తుంది. మనం ఇద్దో ఇక్కడ పిచికారీ మందు కూడా ఇద్దో ఈ లెవెల్లో ఉంటుంది. ఈ విధంగా మనకి ఈ విధంగా మొత్తం 12 డ్రమ్ములకు గాను వీళ్ళు ఈ విధంగా ఒక్కొక్క డబ్బా అనేసి ఒక డ్రమ్ములేకి పోసుకొని దానికి మిగతా ఒక 20 లీటర్ల బింది నీళ్ళు అయితే యాడ్ చేసుకుంటారు. 20 లీటర్ల బింది నీటిలోకి ఇలాంటి ఒక డబ్బా అయితే మందు పోసుకుంటూ ఉంటారు అనమాట. ఇలా మందు పోసుకొని ఇలా ఒక 2 ఎకరాలకు 10 నుంచి 12, కొందరు కొంచెం ఎక్కువ చెనిక్కాయ యొక్క ఒడుపు ఎక్కువగా ఉండడం ఉంటే గనక సో వాళ్ళు వచ్చేసి 15 డ్రమ్ముల వరకు అయితే కొడతా ఉంటారు. ఈ ప్లెథోరా మందు అనేసి దాదాపు మేమైతే కూడా దాదాపు ఒక 4 నుంచి 5 సంవత్సరాల నుంచి అయితే ఈ మందునైతే మేము యూజ్ చేస్తూ ఉన్నాము. ఈ యొక్క పురుగుకు, లద్ది పురుగు కానీ, ఈ ట్రిప్స్ అనే పురుగు కానీ, లేదా నులి పురుగు కానీ, పచ్చ పురుగు కానీ, ఇలాంటి పురుగులకైతే ఈ చెనిక్కాయలు అయితే మేము దాదాపు 4-5 సంవత్సరాల నుంచి ఈ మందు అయితే ఉపయోగిస్తూ ఉన్నాము. మాకైతే మంచిగా పురుగు అయితే చనిపోతూ ఉంది. సో ఎప్పటి నుంచి కూడా దీన్ని యూజ్ చేస్తూ ఉంటాము. దీని కాస్ట్ కూడా ఆల్రెడీ చెప్పాను, 1720 రూపాయలు అని చెప్పేసి. ఇది తెచ్చుకొని మీరు వాడండి. ఒక డబ్బా 2 ఎకరాలకు ఒక డబ్బా అయితే సరిపోతుంది. ఇలాంటి ఒక డబ్బా అయితే సరిపోతుంది. ఇది ఇలానే కాకుండా మీరు ఎప్పుడైనా పిచికారీ చేసేటప్పుడు కూడా మీరు ప్రికాషన్స్ కూడా బాగా తీసుకోవాలి. మొహానికి చమురు అనేది పట్టించుకోవాలి. ఎందుకంటే ఇది ఎక్కువ మంట తగులుతూ ఉంటుంది మనం స్ప్రే చేసేటప్పుడు. సో మనం అట్లా పొద్దునే కానీ సాయంత్రం కానీ మనం చల్ల టైంలోనే ఈ మందుని పిచికారీ చేసి, అలాంటప్పుడు పిచికారీ చేసే ముందు కూడా మనం మొహానికి చమురు ప్లస్ చేతికి బ్లౌజెస్ వాడడం కూడా చాలా మంచిది. లేదా ఎందుకంటే లేదంటే అది ఎక్కువ మొహానికి తగలడం వల్ల మంట, లేదా చేతులకు ఉండడం వల్ల సరిగా క్లీన్ చేసుకోవడం వల్ల అది కొంచెం ఏదైనా కానీ చిన్న చిన్న దగ్గు లేదా అలా రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో మనం మంచిగా ప్రికాషన్స్ తీసుకొని జాగ్రత్తలు తీసుకొని ఈ మందుని అనేది పిచికారీ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.